రైతు రుణమాఫీకి సంబంధించి ఒకసారి ఇవాళ పేపర్లల్లో, అన్ని పేపర్లలో ప్రధానంగా ఫస్ట్ పేజీలో యాడ్లు. ఈ దశాబ్దపు అతిపెద్ద వేడుక రైతన్నకు Runamafi పండుగ. ఒక లక్ష యాభై వేలు వరకు రైతు Runamafi పూర్తి. నేరుగా రైతుల రుణ ఖాతాల్లో జమైన నగదు. ఆగస్టు పదిహేను రెండు వేల ఇరవై నాలుగు లోపు లక్షన్నర నుంచి రెండు లక్షల లోపు రుణాలు మాఫీ. ఇది యాడు. ఇప్పుడు ఏ పథకమైనా పెట్టినా ఏం పెట్టినా ఒకసారి పేపర్లో యాడ్ ఇస్తారు, ఒకసారి ఇస్తారు ఏదైనా పథకం స్టార్ట్ చేస్తే. వీళ్ళు చూడు ఎన్నిసార్లు ఇచ్చిర్రు, అయినా అప్పటి యాడికి ఇప్పటి యాడికి చూడు. ఇవాళ ఇది ఎన్నడు ఇచ్చిర్రు, ఇవాళ ఇచ్చిర్రు ముప్పై ఒకటో తారీఖు ఏడవ నెల. ఇది చూడండి అయ్యా, ఇది ఏ తారీఖు? ఇది పద్దెనిమిది తారీఖు. పద్దెనిమిది తారీఖు నాడు కూడా సేమ్ ఇదే ఈనాడు, ఆంధ్రజ్యోతి, వెలుగు ఈ పత్రికలు కాంగ్రెస్ బదినేసే పత్రికలు అన్నిటికీ యాడ్లు వచ్చినాయి. ఏమని వచ్చినాయి ఇక్కడ చూడండి, ఇది పద్దెనిమిది తారీఖు నాడు వచ్చిన యాడు. ఈ దశాబ్దపు అతిపెద్ద వేడుక రైతన్నకు Runamafi పండుగ, రెండు లక్షలు ఏకకాల Runamafi, జూలై పద్దెనిమిదిన డబ్బులు జమ అయినాయని చెప్పేసి ఈ యాడ్ ఇచ్చారు. మరి అరే మీకు కొంచెమన్నా సోయి ఉండాలి. పద్దెనిమిది తారీఖు నాడు ఇచ్చినప్పుడు రెండు లక్షలు ఒకటే కాలంలో Runamafi అయిపోయినాయి అని చెప్పేసి పేపర్లో యాడ్ ఇచ్చినాం. చూ చేసింది లక్ష రూపాయలు. ఆ లక్ష రూపాయలలో కూడా చాలా మందికి రాలే, కేవలం రేషన్ కార్డు ఉన్నటువంటి వాళ్ళకి మాత్రమే Runamafi అయ్యింది. సరే, అది పెద్ద టాపిక్, దాని గురించి మళ్ళీ మాట్లాడదాం మనం. అయితే ఆ రోజు పద్దెనిమిది తారీఖు నాడు Runamafi అయ్యింది అని చెప్పేసి నువ్వు పేపర్లలో యాడిచ్చి పాల ప్యాకెట్లకు వంద కోట్లు కేటాయించి పార్టీకి వెళ్ళి పాలాభిషేకాలు చేయించుకున్నావు, అది అయిపోయింది. ఆ రోజు రెండు లక్షలు Runamafi చేసేసినాక మళ్ళీ ఇవాళ లక్ష యాభై ఏంది, మళ్ళీ ఇవాళ లక్ష యాభై Runamafi అని మళ్ళీ పేపర్లో యాడలేంది. ఎవడబ్బా సొమ్ము ఇది రేవంత్ రెడ్డి? నీ అయ్యే జాగిర్ అనుకుంటున్నావా, లేకపోతే ఏడికెళ్ళి తీసుకొచ్చి పెడుతున్నావు ఈ పైసలన్నీ? ఏడికెళ్ళి తీసుకొచ్చి పెడుతున్నావు ఇవన్నీ? జనం సొమ్ముతోటి నువ్వు చేసినటువంటి పిసకంత పనికి దానికి ఇన్నిసార్లు పైసలు జనం సొమ్ము పెట్టి పైసలు పెట్టి నీ బొమ్మలు పెట్టి యాడ్లు వేయించుకుంటావా? అది కూడా ఏంటిది, ఆ రోజు మొత్తం రెండు లక్షలు అయిపోయిందని చెప్పేసి పేపర్లలో యాడ్లు వేస్తావు, దానికి ఆ రోజు వంద కోట్లు నీళ్ళలో వస్తావు. ఈ పేపర్ల, ఈ దరిద్రమైన పేపర్లు, తెలంగాణ వ్యతిరేక పేపర్ల వాళ్ళ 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 గండాన కొట్టినావు ఆ వంద కోట్లు ఆయాల ఆ పేపర్లలో యాడ్లు ఇచ్చి. ఈ వంద కోట్లలో మరి నీ ట్యాక్స్ ఎంత, మరి రేవంత్ రెడ్డి గారి సోదరుల ట్యాక్స్ ఎంత, మిగతా ఐఎన్పిఆర్ మంత్రి గారి ట్యాక్స్ ఎంత, ఈ ట్యాక్స్ ఎంత అనేది ఇంకా తెలియదు, ఇంకా దాని దాని లెక్కలు తెలియదు. ఇంకా అవి హండ్రెడ్ పర్సెంట్ పోతే ఎట్లా పోవాలట? మీ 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 లంచాల కోసమా, లేకపోతే మీ మీ కమిషన్ల కోసమా, మీ పర్సంటేజ్ల కోసమా ఈ పేపర్లకు యాడ్లు ఇచ్చేది? ఒకసారి Runamafi చేసినావు, రెండు లక్షల Runamafi అయిపోయిందని చెప్పేసి పద్దెనిమిది తారీఖు నాడే అయిపోయిందని చెప్పినావు నువ్వు. పద్దెనిమిది తారీఖు నాడే అయిపోయిందని చెప్పినటువంటి మహానుభావుడివి మళ్ళీ ఇవాళ లక్ష యాభై అని చెప్పేసి మళ్ళీ ఎట్లా యాడ్లు ఇస్తావు? అంటే ఆయాల కమిషన్ నీకు, ఇయాల కమిషన్ యాడ్లల్లా. ఇంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. జనం సొమ్మిది, మీ తాతల జాగీర్లు కావు, మీ అయ్యల జాగీర్లు కావు ఇవి. అర్థమవుతుందా?
జనం కడుతున్నటువంటి పన్నులు ప్రతి వస్తువు మీద పన్ను కట్టి మీ ప్రభుత్వాన్ని పందికొక్కు లెక్క మేపుతా ఉన్నారు ప్రజలు. మేపుతా ఉంటే నీ అయ్యల జాగీర్ లెక్క తీసుకుపోయి ఈడ మీరు పేపర్లకు యాడ్లు ఇచ్చి ఇలా జనం సొమ్మును వృధా చేస్తా ఉన్నారు. ఈ వంద కోట్లు పెడితే ఓ నాలుగు ఊర్లకు Runamafi చేయొచ్చు. పొద్దుగా లేచి మాట్లాడుతూనే ఉంటారు కదా, ఒకటే మైకుల ముంగల టీవీల ముంగల రూపాయి ఖర్చు లేకుండా. మళ్ళీ ఈ యాడ్లు ఎందుకు? దేనికోసం ఈ యాడ్లు? నీ పార్టీకి ఇచ్చుకో, కాంగ్రెస్ పార్టీ నుంచి ఇచ్చుకో, ప్రభుత్వం నుంచి ఇయ్యకు. కాంగ్రెస్ పార్టీ నుంచి నీ పార్టీ ఫండ్ పెట్టి నీ పార్టీ పైసలు పెట్టి ఇచ్చుకో యాడ్లు, ఎవడొద్దన్నాడు. మా పార్టీ హామీ ఇచ్చింది, మా పార్టీ హామీ ఇచ్చిందని చెప్పేసి నీ పార్టీకి ఇచ్చుకో, ప్రభుత్వం నుంచి ఎందుకు ఇస్తా ఉన్నావు? ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అని పెట్టుకో, తెలంగాణ ప్రభుత్వం అని పెట్టకు కూడా. కాంగ్రెస్ పార్టీ అని పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ నుంచి నడిపించుకో యాడ్లు. అప్పుడు నువ్వు వంద పేపర్లకు వంద రోజులు ఇవ్వు యాడ్లు. ఇప్పుడు రెండు లక్షల Runamafi అంటున్నావు కదా, రెండు లక్షల రోజులు ఇచ్చుకో యాడ్లు, ఓడొద్దను నిన్ను. రెండు వందల సార్లు ఇచ్చుకో కాంగ్రెస్ పార్టీ నుంచి. ప్రభుత్వం సొమ్ముతోటి ప్రజల సొమ్ముతోటి ఇట్లా పేపర్ల యాడ్లు ఇచ్చి నువ్వు సూడవాయి చక్కదానం, నీ చిలక నవ్వులు చూస్తందుకు, నీ చిలక పలుకులు చూస్తందుకు నువ్వేం అందగాడివేం కాదాడ, నువ్వేం హీరో కాదు, హీరోయిన్ కాదు నువ్వు. ఆ రోజు ఇచ్చినాడు ఈ రోజు ఇదే బాధ. ఇప్పుడు నువ్వు ఒక సరే Runamafi చేసినావు, ఒక రోజు యాడ్ ఇచ్చినావు, ఓకే నడుస్తుంది వ్యవహారం. రెండు లక్షలు ఇవాళ Runamafi చేసినా ఇచ్చినావు, సరే వాళ్ళు ఒక లక్ష చేసినా కానీ మొత్తంలో మూడు సార్లకు చేస్తాడు కాబట్టి ఒకరోజు ఇచ్చినావు యాడ అయిపోయింది. ఇవాళ ఇచ్చి మళ్ళీ ఇప్పుడు ఇచ్చి మళ్ళీ రేపు ఇంకా రెండు లక్షలకు చేస్తారంట, మళ్ళీ అప్పుడు ఇచ్చి, ఇది పెద్ద స్కామ్, ఇది పెద్ద కుట్ర, ఇది మీకు అర్థమైతలేదు. దగ్గర దగ్గర వంద వంద కోట్ల రూపాయల స్కామ్ జరగబోతా ఉంది ఇందులో. ఓ నాలుగైదు వందల కోట్ల మొత్తము దాంట్లో ఓ వంద కోట్లు వీళ్ళు ఈ మంత్రులు ముఖ్యమంత్రి బ్యాగ్ మొత్తం మింగేటువంటి అవకాశం కనపడతా ఉంది స్పష్టంగా. అంటే ఈ లెక్కన ఇప్పుడు రైతు భరోసా ఉంది, వేసిన ప్రతిసారి పెద్ద పెద్ద యాడ్లు వేసుకుంటావా రైతు భరోసా వేసినాం వేసినాం అని చెప్పేసి? ఈ విధంగా జనం సొమ్ముని శాంతం మింగేస్తా ఉన్నారు వీళ్ళు. ఇప్పటిదాకా వేసింది చూడుర్రి, ఆరు వేల ముప్పై ఐదు కోట్లతోటి లక్షలోపు లక్షలోపు Runamafi అని చెప్పేసి ఫస్ట్ చెప్పిండు. ఇప్పుడు ఒక ఇప్పుడు ఇప్పుడెంత ఆరు లక్షల ఆరు వేల ఏడు వేల, ఇది ఒక ఆరు వేల కోట్లు. ఇప్పుడు లక్ష యాభై అంట. నెక్స్ట్ ఇంకొక పదిహేను వేల కోట్లు కావాలంట రెండు లక్షలకు కావాలంటే. అంటే ఇప్పుడు ఎంత అవుతుంది మొత్తం కలిపితే? అదొక అంతే ఇరవై రెండు ఇరవై రెండు వేల కోట్లతోటి మామ అనిపించేస్తాడు, కథం అయిపోతుంది. ముప్పై ఒక్క వేల కోట్లు కావాలి, నలభై వేల కోట్లు కోట్లు కావాలని గతంలో మాట్లాడి ఇప్పుడు ఇరవై రెండు వేల కోట్లతోటి మామ అనిపించేస్తాడు, Runamafi అయిపోయింది. ఎవరికైంది ఎవరికి కాలే. రేషన్ కార్డు ఎవరికైతే ఉందో, తెల్ల రేషన్ కార్డు ఎవరికైతే ఉందో వాళ్ళకే Runamafi అయింది. తెల్ల రేషన్ కార్డు లేని వాళ్ళకు Runamafi కాలేదు.
రేపు రేపు ఇక రైతు భరోసా గురించి ఎవరు చర్చ లేదు ఎక్కడ. ఈ పెట్టుబడి సాయం ఉంటుంది కదా, అది ఈసారికి రైతు భరోసా రాదు, మీరు రాసి పెట్టుకోండి. వచ్చే అవకాశాలు కూడా కనపడతలేవు. ఆ కమిటీ ఎక్కడ పోయిందో, ఆ కమిటీ సూచనలు ఎక్కడ పోయినాయో, అసలు దగ్గర పైసలు లేవు. నిన్న వంద నిన్న వెయ్యి కోట్లు వచ్చిండు అప్పు, మళ్ళా నిన్న నిన్నటి రోజున వెయ్యి కోట్ల అప్పు. ఇది జరుగుతున్నటువంటి వ్యవహారం. ఇదంతా ఒక డ్రామా, ఇదంతా ఒక డ్రామా. ఈ పేపర్ల యాడ్లకు, ఈ పేపర్లను బతికించుకోవడానికి ఈ ఈ కమ్మ సామాజిక వర్గం పేపర్లన్నీ రేవంత్ రెడ్డికి జాకిలు పెట్టి లేపినాయి కాబట్టి ఈ కమ్మ సామాజిక వర్గం పేపర్లకు యాడ్లు ఇవ్వడానికి మాత్రమే వ్యవహారం నడుస్తూ ఉంది. అంతకు మించి ఇంకొకటి ఏం లేదు మిత్రులారా. ఇది Runamafi అనుకున్నటువంటి అసలు భాగవతం. నిన్న రెండు లక్షల వరకు వేసిండు అని చెప్తా ఉన్నారు కదా, ఆ రెండు లక్షలు అనుకున్నటువంటి కథ ఇదే. ఈ పేపర్ల యాడ్ల కోసమే మూడు విడతలుగా చేస్తూ ఉన్నాడు. ఇప్పుడు మరి మూడు విడతలు చేసే బదులు అన్నీ ఒకసారి జమ అయినాక అందరూ ఒకసారి చేస్తే అయిపోతుంది కదా. ఎందుకు మూడు విడతలుగా చేయాలి? ఎందుకంటే పేపర్లకు యాడ్లు ఇవ్వాలి కాబట్టి. మనకు జాకిరి పెట్టి లేపినటువంటి కమ్మ సామాజిక వర్గం పేపర్లకు, కమ్మ సామాజిక వర్గం ఛానళ్లకు లక్షల లక్షల రూపాయలు, కోట్ల కోట్ల రూపాయలు జనం సొమ్ము దారదత్తం చేయాలి కాబట్టి నువ్వు మూడు విడతలుగా చేస్తున్నావు, మూడు సార్లు యాడ్లు ఇస్తున్నావు. ఇదే దీని వెనుక ఉన్నటువంటి అసలు వాస్తవం. ఈ పేపర్లన్నీ ఎవరికి వచ్చే పేపర్ రా ఇవి? ఈ తెలంగాణకు వచ్చాయి ఈ పేపర్లు ఏమన్నా? ఎక్కడ చెప్పి ఈ పేపర్లన్నీ? దీంట్లోకి యాడ్లు ఎందుకు ఇవ్వాలి అసలు? తెలంగాణ ప్రజల సొమ్ముతోటి ఎందుకు ఇవ్వాలి దీంట్లోకి యాడ్లు? నువ్వు చేసినటువంటి లొటపీస్ పనికి, గింత పనికి ఇన్నిసార్లు యాడ్లు ఇస్తావు నువ్వు. ఎవరిని మెప్తా ఉన్నావు? నీ కమ్మోళ్ళు అమ్మల లెక్క కనపడతా ఉన్నారు కదా. కమ్మ కులం అంటే ఆయనకు అమ్మ లెక్క కనపడతా ఉందంట. సో మరి ఇట్లా ఈ పెంచి పోషిస్తానికే నువ్వు ఈ ఈ వ్యవహారం అంతా చేస్తా ఉన్నావు. నువ్వు చెయ్యి చెయ్యి ఇంకా చేయాలి నువ్వు. తెలంగాణ సమాజం జర సోయికి రావాలి, అప్పుడు అప్పుడు ఉంటుంది బిడ్డ, నీకు మామూలుగా ఉండదు కథ. రైట్, మిగతా వార్తలు చూద్దాం. ఏలే ఆ Runamafi గురించి కూడా మాట్లాడుకోవడం దండగా, ఉత్తకథనే అదంతా. ఇదంతా కేవలము ఒక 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 సామాజిక వర్గాన్ని ఆర్థికంగా బలపరచడం కోసం మాత్రమే. ఒక ఇప్పుడు అప్పుడు ఆరు వేల కోట్లు, ఇప్పుడు ఏడు వేల కోట్లు, అప్పుడు ఇప్పుడు ఇప్పుడు చేస్తా ఉన్నాడు కదా. అవన్నీ వచ్చిందాక జమ అయినాక వెయిట్ చేసి అన్నీ ఒకటిసారి చేయాల్సి ఉంటివి, అన్నీ ఒకటిసారి ఒకటే రోజు చేయాల్సి ఉంటివి కదా. ఏమో నీకు దండగా పడదా? దాచిపెట్టుకోవడానికి ప్లేస్ లేదా పైసలు? ఎందుకు మూడు సార్లు చేస్తున్నావు అంటే మూడు సార్లు పేపర్లో యాడ్ ఇవ్వడానికి, మూడు సార్లు మూడు మూడు సార్లు యాడ్లు ఇచ్చుకుంటూ పోతే కమ్మ సామాజిక వర్గంలో ఆ పేపర్, ఆ మీడియాకు, ఆ సామాజిక వర్గానికి వందల కోట్ల రూపాయలు వస్తాయి. దాంట్లో మనం తినే కమిషన్ మనం తినొచ్చు, వాళ్ళకు కూడా లాభం అవుతుంది. ఇది డ్రామా. అసలు నీకు నీకు నీ తెలివికే మొక్కాలరా నాయన. అసలు నువ్వు మామూలు తెలివి కాదు నీది.